నమస్తే. రాష్ట్రంలోని పరిశోధన విద్యకి బోధన విద్యకి ఒక వ్యత్యాసం అయితే కనపడుతుంది. అధికారులు మారినప్పుడల్లా పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ చదువుతున్నటువంటి విద్యార్థులకు కానీ ఎన్నో కొన్ని సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. మరి దానికి అనుగుణంగా ఏమొచ్చింది ఆ సమస్య, ఏంటి ఆ సమస్య, ఒకసారి మనం ఆర్టికల్ చూసినట్టయితే బోధనకు ఓకే పరిశోధనకు నో అనే శీర్షిక రావడం జరిగింది. ఆ శీర్షిక జేఎన్టీయూకు సంబంధించింది. జేఎన్టీయూ అడ్మిషన్ల విభాగం తీరు, తెరపైకి కొత్త నిబంధన, ఎంటెక్తో పాటు బీటెక్లోనూ కంప్యూటర్ సైన్స్ తప్పనిసరి, పరిశానలో PhD విద్యార్థులు. ఇది పరిస్థితి. జేఎన్టీయూ అడ్మిషన్ల విభాగం సిబ్బంది తీరుతో PhD అభ్యర్థులు పరిశానలో పరేషాన్ అవుతున్నారు. యూనివర్సిటీ గుర్తింపు పొందిన ఇంజనీరింగ్ కళాశాలలో బీటెక్ కంప్యూటర్ సైన్స్ పాఠాలు చెప్పేందుకు అనుమతిస్తున్న రాటిఫికేషన్ జేఎన్టీయూ అధికారులే పరిశోధన PhDలకు చేసేందుకు మాత్రం బ్రేకులు వేస్తున్నారు. మేలో విడుదల చేసిన PhD notification ప్రకారం అన్ని అర్హతలతో దరఖాస్తు చేసి ప్రవేశ పరీక్షలో అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారు. అయితే అందులో కొందరి ప్రవేశానికి అధికారులు చెక్ పెడుతున్నారు. PhDకి ప్రధాన అర్హత అయిన ఎంటెక్ కంప్యూటర్ సైన్స్కు పరిధిని పరిగణనలోకి తీసుకోకుండా బీటెక్లోనూ కంప్యూటర్ సైన్స్ తప్పనిసరిగా చదివి ఉండాలనే కొత్త నిబంధనను తెరపైకి తెస్తున్నారు. తాజా ధృవపత్రాల వెరిఫికేషన్ ప్రక్రియలో PhD ప్రవేశాలకు అడ్డు చెప్తుండడంతో అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. నాడు లేని ఇబ్బంది నేడెందుకు? ఇంతకు పూర్వం ఎంటెక్లో ప్రవేశానికి సెలక్షన్ కమిటీ మీటింగ్లో రాటిఫికేషన్ లేని ఇబ్బంది తాజాగా PhD చేసే అభ్యర్థులను ఎందుకు విధిస్తున్నారని బాధిత అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. అలాగే ఎంఎస్సితో పాటు ఎంటెక్ చేసిన వారు కూడా PhDకి అర్హులేనని జేఎన్టీయూ జారీ చేసిన నోటిఫికేషన్లో ఉన్నప్పటికీ అవకాశం లేదని అడ్మిషన్ విభాగం సిబ్బంది అడ్డు చెప్తుండడంపై ఉస్మానియా యూనివర్సిటీ అఫిలియేషన్ కలిగిన ఇంజనీరింగ్ కాలేజీలలో పనిచేస్తున్నటువంటి ఓ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆందోళన వ్యక్తం చేశారు. రెండు నోటిఫికేషన్లలోనూ బీటెక్, ఎంఎస్సి లేదా ఎంసీఏతో పాటు ఎంటెక్ కంప్యూటర్ సైన్స్ చేసిన అభ్యర్థులను పిహెచ్డికి అనుమతించకపోవడం, అనుమతించని అధికారులు ఈ దఫా ముఖాలొడ్డుతుండడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అవగాహన లేకపోవడమే కారణం. నోటిఫికేషన్లోని అంశాలపై అడ్మిషన్ల విభాగం సిబ్బందికి అవగాహన లేకపోవడం వల్ల సుమారు 100 మంది అభ్యర్థులు పరిశోధనలకు దూరమవుతున్నారు. దూరమయ్యే అవకాశం ఉందని బాధిత అభ్యర్థులు న్యాయమైన డిమాండ్ను వర్సిటీ పరిశీలించి ఉన్నతాధికారులు అడ్మిషన్ విభాగానికి తగిన ఆదేశాలు జారీ చేయాలని విద్యార్థి సంఘాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. ఇది వాస్తవం. అవగాహన లేకపోవడం వల్లనే ఇదంతా కూడా జరిగిందనేది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అవగాహన ఉంటే ఈ విధంగా చేయరనేది స్పష్టంగా మనం అర్థం చేసుకోవచ్చు. ఏది ఏమైనా విద్యార్థుల భవిష్యత్తు దృష్టి ఆలోచించి జేఎన్టీయూహెచ్ అధికారులు సరైనటువంటి నిర్ణయం తీసుకొని విద్యార్థులకు మేలు జరిగే విధంగా పిహెచ్డికి ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి కొరి పెట్టకుండా వారికి న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.